హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే rythu bharosa, రైతు రుణమాఫీ, rythu bandhu అమౌంట్ కోసం అయితే ఎదురు చూస్తున్నాం. ఈరోజు rythu bharosa అప్డేట్ ఏమొచ్చింది? ప్రభుత్వం కీలక హామీ ఇచ్చింది. రెండు పథకాల డబ్బులు కలిపి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఖాతాలో అయితే డబ్బులు పడతాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇచ్చారు. ఇక పదివేలు ముందు వేస్తామని, తర్వాత ఏడు వేల ఐదు వందల రూపాయలు వీళ్ళకు మాత్రమే పడతాయని చెప్పింది. ఈ రోజు డబ్బులు పడే జిల్లాలో ఆ రెండు పథకాలు ఏమైనా దరఖాస్తు చేసుకోవాలా, ఎవరెవరికి పత్రాలు ఇవ్వాలి, ఇక rythu bharosa తాజా సమాచారం ఏముంది, రైతులతో పాటు ప్రజలందరికీ ఆధార్ కార్డు ఉంటే పదివేలు కూడా మొదటగా వీళ్ళ ఖాతాలో అయితే డబ్బులు రిలీజ్ చేయనుందట. సో ఈ రోజు సాయంత్రం కల్లా డబ్బులు పడతాయండి. ఎవరెవరికి వస్తాయి, ఎంత భూమి ఉన్న వారికి, రైతు రుణమాఫీలో మార్పులు చేర్పులు, ఇక రెండు లక్షల పైన ఉన్న వారికి ఇలా చేస్తే పక్కగా డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయండి. ఇలాంటి పూర్తి వివరాలు అనేది వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే రైతులకు ఆరు గ్యారెంటీలకు కేంద్ర ప్రభుత్వం అందించే ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. తప్పనిసరిగా ఫాలో అవుతుండండి. ఇక లైక్ చేయండి, మిత్రులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణలో పదివేల రూపాయలు ప్రజలకు ఇటు రైతులకు కూడా వారి వారి ఖాతాలో జమ చేయనుంది. ఇందుకు సంబంధించి ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకొని తెలంగాణలో పలు జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా వాగులు, వంకలు, చెరువులు కొన్ని చోట్లయితే ఇక కొట్టుకోపోయాయి, మునిగిపోతున్నాయి. కాబట్టి కొన్ని ఇండ్లు పూర్తిగా మునిగిపోయాయి. తినడానికి తిండి, దాచిపెట్టుకున్న పైసలు, సర్టిఫికెట్లు అన్నీ కూడా తడిసిపోయి ఖరాబ్ అయ్యాయి. కాబట్టి వారి గోడు ఆర్తనాదం, తినడానికి ఫుడ్ కానీ వాటర్ కానీ లేవు. అటువంటి ప్రజలందరికీ కూడా ప్రభుత్వం పదివేల రూపాయలు నేరుగా ఖాతాలోకి డబ్బులు పడతాయని స్పష్టం చేసింది. సో దాంతోపాటు ఎకరానికి పంట నష్ట పరిహారం పదివేల రూపాయలు ఖాతాలోకి సాయంత్రం కల్లా ఈరోజు డబ్బులు పడతాయని కీలక ఆదేశాలు అధికారులు దగ్గరుండి మరి వారి ఖాతాలో పడే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం అప్డేట్ అందించింది. ఇక rythu bharosa ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో పడతాయండి. ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఈ సోషల్ మీడియాలో మనకు అందిన సమాచారం ప్రకారం దయచేసి మీకు డబ్బులు కనుక పడినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎన్ని ఎకరాల వరకు పడింది, ఎకరానికి ఎంత వేశారు, ఎన్ని ఎకరాలు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇతరులు కూడా తెలుసుకుంటారు. ప్రభుత్వం ఈసారి మరొక రకంగా ఆలోచిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అప్డేట్ అందించారు. ఒకేసారి పదిహేను వేల రూపాయలు రైతుల ఖాతాలో వేస్తున్నారట. కాస్త ఆలస్యమైన డబ్బులు దమక డబ్బులు వేయాలని చూస్తున్నారట. సో ఈ వేసిన తర్వాతనే రాబోయే పంచాయతీ ఎలక్షన్లో వెళ్ళాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇలా చేస్తే లేట్ అయినా కానీ డబ్బులు ఎక్కువ వచ్చాయి కాబట్టి రైతుల్లో వ్యతిరేకత పూర్తిగా పోతుందని పలువురు అధికారులు సూచిస్తున్నట్లు మనకు అందిన సమాచారం అండి. ఎప్పుడు జమ చేస్తారు? సెప్టెంబర్ రెండో వారం నుండి ఈ డబ్బులు విడుదల కావచ్చని సూచనలు అందాయండి. రైతు రుణమాఫీ రెండు లక్షల పైన ఉన్నవారు తప్పనిసరిగా వడ్డీ కోసం ఎంత ఉంటే అంత సిద్ధం చేసుకొని బ్యాంకులో కట్టకుండా దగ్గరగా ఉంచుకోవాలని, ఒకవేళ కడితే బయట నుంచి అప్పు వడ్డీ అనేది పెరుగుతుంది కాబట్టి, కాకపోతే రుణమాఫీ కా పెద్ద తలకాయ నొప్పి అవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఒక డేట్ను ప్రామాణికంగా అనేది మనకు అనౌన్స్మెంట్ అయితే చేస్తారు. ఆ తారీఖున తప్పనిసరిగా రెండు లక్షలు, అదొకసారి ఆ పైన మూడు లక్షలు ఆ మరోసారి ప్రత్యేకంగా డేట్ అయితే వెల్లడించారు. అయితే ఇవన్నీ కూడా తొందరలోనే వేస్తామని, ఆ రెండు పథకాలకు సంబంధించి rythu bharosa ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇందులో రైతులు ఉంటారు. అదేవిధంగా పంట నష్ట పరిహారం కింద పదివేల రూపాయలు, మొత్తం పదిహేడు వేల ఐదు వందల రూపాయలు రైతుల ఖాతాలోకి డబ్బులు పడితే అని చెప్పేసి ఎవరు కూడా కంగారు పడొద్దని స్పష్టమైన హామీ ఇచ్చి నెరవేరుస్తామని కూడా రాష్ట్ర సర్కారు కీలక అప్డేట్ అయితే అందించారండి. సో మొత్తం మీద అయితే రైతులకు సంబంధించిన సమాచారం.